ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కొత్తగా ఏర్పడిన తమ ప్రభుత్వం గత ఐదేళ్లుగా ఆగిపోయిన హంద్రీనీవా కాలువ పనులు తిరిగి చేపట్టేందుకు ప్రణాళిక రూపొందించడం జరుగుతుందని రాష్ట్ర ఆర్థిక మరియు ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. శుక్రవారం అనంతపురం నగరంలోని ఆర్ఎన్బి అతిథి గృహంలో హంద్రీనీవా కాలువ పనులపై హెచ్ఎన్ఎస్ఎస్ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ హెచ్ఎన్ఎస్ఎస్ కింద తొలి దశలో జిల్లాలో ఉరవకొండ వరకు ఉన్న మెయిన్ కెనాల్ను విస్తరించడం, దాని తర్వాత హోతూరు, చబల కెనాల్ను పునరుద్ధరించడం, అనంతరం కింద ఉన్నటువంటి చీదుకుర్తి, లత్తవరం కెనాల్, వ్యాసపురం, రేణుకు మాకులపల్లి వరకు ప్రతి కెనాల్ని పునరుద్ధరించుకుంటూ రావడం చేపడుతున్నామని అన్నారు.
చేసుకుని వస్తే నాకు మెయింటెనెన్స్ ఈజీ, బండ్లు తిరుగుతుంటాయి, చూసుకునే ఈజీ, ప్రాబ్లం లేదు.
అవును సార్. అవును సార్. అవును సార్.
కంప్లీట్ ఈ హెచ్ఎల్సీ అంతా తీసుకొని వచ్చి ఈడ వదిలేస్తారు.
Okay sir. Okay sir.
నాకు అది సేవ్ అయిపోతుంది. ఈడ ఒక హాఫ్ టేక్ వెల్ వస్తుంది మాకు డ్రింకింగ్ వాటర్ కోసం, చాలా మినిమం క్వాంటిటీ
Minimum sir. Sir.
అది. ఇటు తీసుకుంటే ఇటు మళ్ళీ ఇది as it is existing pipe line మార్చేస్తున్నాం capacity పెంచి.
సరే సార్.
సో ఉరవకొండకు నాకు ఈ స్ట్రక్చర్ సేఫ్ అయిపోతుంది. సో అదొకటి. కొనకొండల దగ్గర కూడా ఒకటి వేస్తాము, ఆడ కూడా అందరినీ ఏమైనా ట్యాప్ చేసుకుంటాము.
కొరకూరు సార్. Okay sir.
Konakondala ఆడ కూడా ప్రాబ్లం, కొనకొండల ఆడ కూడా చిన్న హాఫ్ టేక్ వెళ్ళి వేసేసుకుంటాం.
Konakonda. Okay sir. సరే సార్. చెప్పండి సార్, ఎక్కడ కావాలో తీసుకోండి అన్నాం సార్.
రైట్ సార్, మీరు రెడీ చేసి ఇచ్చేస్తే తొందరగా. హంద్రీనీవా కాలువ పనులు ఏవైతే గత ఐదేళ్లుగా ఆగిపోయినాయో వాటి మీద చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం చొరవ చూపి ఏం చేయాలి అనేటువంటి దాని మీద ప్రణాళికలు సిద్ధం చేయడం జరుగుతుంది. తొలి దశలో ఉరవకొండ వరకు ఉన్నటువంటి మెయిన్ కెనాల్ని వైడెన్ చేయడం, దాంతోపాటు అక్కడ దాకా మొట్టమొదటిగా ఉన్నటువంటి హోతూరు చాబాల కెనాల్ని పునరుద్ధరించడం, దాని తర్వాత కింద ఉన్నటువంటి చీకలగురికి కెనాలు, లతవరం కెనాలు, ఆ తర్వాత వ్యాసాపురము, రేణుమాకులపల్లి ప్రతి కెనాల్ని కొంత పునరుద్ధరించుకుంటూ రావడం, జీడిపల్లి వరకు కూడా 3850 క్యూసెక్ల క్యారింగ్ కెపాసిటీని పెంచే రకంగా నీటిని, సో ఏదైతే ఆగిపోయిందో కెనాల్ వెడల్పు చేసే కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడానికి ఇవాళ బేసిక్ ప్రణాళికలన్నీ రూపొందించుకుంటున్నాం. దాని తర్వాత ఆ సెకండ్ ఫేజ్లో జిల్లాకు ఇతర ప్రాంతాలకు సంబంధించి మడకశిర బ్రాంచ్ కెనాల్కి నీళ్లు ఎట్లా తీసుకెళ్ళాలి, లేకపోతే బీటీపీ ప్రాజెక్టు, అప్పర్ పేరూరు, ఇవన్నీ కూడా మళ్ళీ ఫేజ్ 2లో కూడా ఏం చేయాలి అనేటువంటివి దాని మీద కూడా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరుగుతూ ఉంది. సాధ్యమైనంత తొందరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇవన్నీ తీసుకెళ్తాం. ఆయన వీటిల్లో ఇంకా ఏమైనా ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు, ఆయన ఇచ్చేటువంటి ఆదేశాలు అన్నీ కూడా తీసుకున్న తర్వాత తొందరలోనే జిల్లాకు ఒక పకడ్బందీ యాక్షన్ ప్లాన్ని రెడీ చేస్తామనేటువంటిది అందరికీ తెలియజేస్తాము.
తుంగభద్ర హై లెవెల్ కెనాల్లో గేట్ నెంబర్ 19 ఏదైతే కొట్టుకుని పోయి దాన్ని పునరుద్ధరించేటువంటి కార్యక్రమాలు చేపడుతున్నామో, ప్రతి గంట గంటకు కూడా అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది ప్రత్యక్షంగా చూసుకోవడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి మన అధికారుల బృందం నుంచి పర్యవేక్షించుకుంటున్నాం. ఇప్పటికీ ఆ కార్యక్రమానికి అడ్డంకిగా ఉన్నటువంటి పైన ఉన్న కౌంటర్ వెయిట్, 30 టన్నుల కౌంటర్ వెయిట్ని ఇవాళ ఉదయాన్నే కిందకు దించడం జరిగింది. అతి జాగ్రత్తగా అది సురక్షితంగా కిందకు రావడం జరిగింది. ఇది మొదటి విజయంగానే మనం భావించవచ్చు. ఆ 30 టన్నుంది ఎక్కడ పడుతుందో అనేటువంటి ఆందోళన మనకు చాలా ఉన్నింది అధికారులందరిలో కూడా. దాని నుంచి పెద్ద ప్రమాదం జరిగేటువంటి, డ్యాముకు ప్రమాదం జరిగేటువంటి పరిస్థితులు ఉండేవి. దాన్ని 90 టన్నుల క్రేన్లు రెండు పెట్టుకొని ఇవాళ ఉదయాన్నే సురక్షితంగా దాన్ని కిందకు దించడం జరిగింది. ఈ ఇప్పుడు గేట్లు దించడానికి పైన ఉన్నటువంటి స్ట్రక్చర్ ఏదైతే హాయిస్ట్ అంటారో అది అడ్డుగా ఉండడం వలన ఇప్పుడు దాన్ని కట్ చేసి అవన్నీ కూడా ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం లోపల అది ఓపెన్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత సాధ్యమైనంత మేరకు ఈరోజు సాయంత్రం లోపల తొలి గేటుని దించేటువంటి ప్రయత్నం జరిగేలాగా యాక్షన్ ప్లాన్ని రెడీ చేసుకోవడం జరిగింది. అయిపోతుందని భావిస్తాం. మనం ఒక ఫస్ట్ గేటుని సక్సెస్ అవ్వగలిగితే రెండు మూడు వెళ్ళడం కూడా సులభతరం అవుతుంది అనేటువంటి నమ్మకంతో ఉన్నాం. ఏదేమైనా ఇవాళ చాలా అత్యంత కీలకమైనటువంటి రోజుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఫస్ట్ స్టెప్ మనం ఇవాళ విజయవంతంగా ఆ 30 టన్స్, 30 టన్నుల కౌంటర్ వెయిట్ని సురక్షితంగా కిందకి దించాం. అదేమన్నా ఒక్కసారిగా పడుంటే అక్కడ ఉన్నటువంటి స్ట్రక్చరు క్రాక్లు వస్తాయన్నటువంటి ఆందోళన ఉంది. సో ఇక మిగిలిన దాన్ని ఇప్పుడు మధ్యాహ్నం నుంచి తొలగించడం మొదలు పెట్టేశారు. అప్పటికే పైన తొలగించగానే క్రేన్ల ఆపరేషన్ ఈజీ అవుతుంది, మనం గేట్లు దించగలుగుతా ఉన్నాం. ఎప్పటికప్పుడు మీ అందరికీ కూడా దీనికి సంబంధించినటువంటి, ఎందుకంటే రైతుల్లో చాలా ఆందోళన ఉంది కాబట్టి ఏం జరుగుతుంది, ఇది అవుతుందా లేదా అనేటువంటిది, ఎటువంటి ఆందోళన చెందకుండా ఈ ప్రభుత్వం మేము మీకోసం పనిచేస్తూనే ఉన్నామని తెలియజెప్పడం కోసమే మీ ముందుకు రావడం జరిగింది. Thank you.